ఎందుకు ఈ మాట అని చెప్పండి. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసించు సంపూర్ణంగా శరీరముగా క్రీస్తునందు, శరీరముగా అంటే సంపూర్ణంగా శరీరమందు నివసిస్తుంది. నేను ఎందుకన్నారంటే వీళ్ళు ఏమంటున్నారు, ఒక ఆత్మ అక్కడ పుట్టింది, భూమి మీదకి వచ్చింది, యేసులోకి దూరింది, మళ్ళీ వెళ్ళిపోయింది అంటున్నారు. కాదు కాదు, ఆయన ఎప్పుడూ సంపూర్ణ శరీరంలో సంపూర్ణ దేవుడు చెప్పండి, సంపూర్ణ మానవుడుగానే ఈ భూమి మీద నివసించి. అయినా మానవుడు అనగానే పౌలు ఒక పత్రిక రాస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, మనిషికి ఆత్మను వేరు చేసిన, ఆత్మకి శరీరాన్ని వేరు చేసిన మనిషి సంపూర్ణుడు కాదు. మనిషి అనగానే శరీరము, ఆత్మ. అందుకే పౌలు గారు ఏమంటారంటే, ఆత్మకి శరీరం లేకపోతే వస్త్రాలు లేని ఒక వ్యక్తి నగ్నంగా నిలబడితే ఎంత అసహ్యంగా ఉంటుందో, ఆత్మకి శరీరం లేకపోయినా నిత్యత్వంలో కూడా మనిషి ఎలా ఉంటాడట చెప్పండి, నగ్నంగా ఉంటాడు. అంటే పౌలు గారి అపోస్తుల బోధలు ఏంటంటే ఆత్మ ఉండాలి చెప్పండి, శరీరం ఉండాలి. తత్వజ్ఞాన ఫిలాసఫీలు ఏంటంటే ఆత్మ ఉంటే చాలు చెప్పండి, శరీరం లేదు. ఈ ఫిలాసఫీని వాళ్ళు గట్టిగా ఎదిరించారు. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకు చెప్పండి, అధికారులకు శిరసైనడు. ఈ మాట ఎందుకు వాడుతున్నారు? దేవుళ్ళో దేవుడు కాదు ఈయన, అధికారులు అధికారి కాడు ఈయన. బాగా చెప్పాలి, మీరు అనుకున్న దూతల్లో ఒక దూత కాదు ఈయన. ఈయన చెప్పండి, మీరు అంటున్న ప్రతి దానికి ఈయనే అధికారి. ఈయన లేకుండా ఏది లేదు, ఈయన లేకుండా ఏది కలగలేదు, ఈయన లేకుండా ఏది రాదు. ఆ రోజు ఫిలాసఫీతో ఎంత పెద్ద ఫైట్ చేస్తే ఈయన పత్రిక రాస్తాడండి. సోక్రటీస్ ప్రభావం ఎంత గట్టిగా పడి ఉంటుంది, ప్లేటో ప్రభావం ఎంత గట్టిగా పడి ఉంటుంది, అరిస్టాటిల్ ప్రభావాలు ఎంత గట్టిగా సంఘమే పడ్డాయి. అంటే సంఘానికి ఆ రోజు తత్వజ్ఞానం ఎక్కువైపోయి ఆ రోజులు ఏమని చెప్పినా, బతుకున్నది కాలం తిందాం, తాగుదాం, ఎగురుదాం, చచ్చిపోయి ఎవడు చూస్తారు, అయినా మన ఆత్మకి ఏమి ఇవేని చెప్పండి పట్టో, మన బతుకుండగానే తిందాం, తాగుదాం, ఎగురుదాం. ఈ కొరింథీ పట్టణానికి కానీ కొలసీ పట్టణానికి కానీ ఈ ఫిలాసఫీలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇవన్నీ పక్క పక్క ప్రాంతాలు కనుక ఆ ప్రభావం వీళ్ళ మీద పడింది. వాటిని ఎదిరించి సత్యాన్ని చెప్పి మళ్ళీ ప్రజలను ఎథిక్స్లో నిలబెట్టిన బోధ ఎవరిదంటే అపోస్తులది. ఆయన చెబుతూ 14 వచ్చిన లేదంటాడు చూడండి, ఆ వాక్యము, ఆ వెలుగు, ఆ దేవుడు చెప్పండి, అది వీళ్ళ ఫిలాసఫీకి గొడ్డలి పెట్టన్నమాట, గుర్తుపెట్టు. వాళ్ళు ఏమన్నారు చెప్పినా, వెలుగట, ఒక వెలుగట అప్పట్లో బాప్టిజం తీసుకుంటున్నప్పుడే వచ్చిందట. కానీ అక్కడ యోహాను అదంటలేదు. యోహాను ఏమంటాడు చెప్పినా, ఏ వెలుగనైతే మీరు దేవుడిని నమ్ముతున్నారో, దేవుడు ఎక్కడైతే ఉన్నాడని మీరు అంటున్నారో, దేవుడు భూమి మీదకి రాడని మీరు ఏదైతే అంటున్నారో, ఆ దేవుడు వెలుగై ఉన్నాడు, ఆ దేవుడు వాక్యమై ఉన్నాడు, ఆ దేవుడు దేవుడై ఉన్నాడు, ఆ దేవుడు శరీరుడిగా ఇలాలోకి వచ్చాడు. ఆ వచ్చిన ఆయనకి మేమందరం చెప్పండి సాక్షులు. పౌలు గారు కానీ అపోస్తులు కానీ ఫైటింగ్ ఎవరితో చెప్పనా చెప్పండి, హైదరాబాద్ వైజాగ్లో ఉన్న వాళ్ళతో కాదు చెప్పండి, ఎవరితో? The great philosopher, Greek తత్వజ్ఞానం ఎరుగున్న వారితో ఫైట్. వాళ్ళు ఏ తరానికి ఉండాల్సిన తలపోటు ఆ తరానికి ఉందా లేదా? మన తలపోట్లు మనకున్నాయి, వాళ్ళ తలపోట్లు వాళ్ళకున్నాయి. వాళ్ళ రేంజ్కి అది చెప్పండి, మన రేంజ్కి ఇది.